హాయ్ అండి. అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు వ్లాగ్ అండి. అంటే మహాశివరాత్రి రోజు వ్లాగ్ అనమాట. సండే అంటే ఎవ్రీ వీక్ కొంచెం లేజీగా ఉండడం, లేట్‌గా లేవడం అలా ఉంటుంది కదండీ. బట్ ఈ సండే శివరాత్రి కాబట్టి మార్నింగ్ చాలా ఎర్లీగానే నిద్ర లేచాను. నిద్ర లేచి తలస్నానం చేసి చక్కగా పూజ అయితే చేసుకున్నాననమాట. చాలా రోజుల తర్వాత చక్కగా ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడం చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇక్కడ ఈ 3 మంత్స్ నుంచి వింటర్ కాబట్టి మార్నింగ్ ఎర్లీగా పూజ చేసుకోవడం అయ్యేది కాదనమాట. అంటే మార్నింగ్ చాలా చలి ఉంటుంది కదండీ! పనంతా అయిపోయిన తర్వాత ఎండొచ్చిన తర్వాత అప్పుడు తలస్నానం చేసి పూజ చేసుకునేదాన్ని. కొంచెం లేట్ అయిపోయేది కదండీ! ఇంకా చాలా రోజుల తర్వాత ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకున్నాను కదా! మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. నాకు మార్నింగ్ టైంలో ఫస్ట్ పూజ చేసేసుకున్న తర్వాత మిగిలిన పనులు స్టార్ట్ చేస్తే చాలా మంచిగా అనిపిస్తదండి. పనులన్నీ అయిపోయిన తర్వాత పూజ చేసుకోవడం కంటే కూడా మార్నింగ్ ఫస్ట్ పూజ అయిపోతే చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఇంక ఈరోజు మహాశివరాత్రి కదండీ! ప్రతి సంవత్సరం శివరాత్రికి నేను ఉపవాసం ఉంటాను. ఇంక ఈ ఇయర్ ఉందామా? వద్దా? అని అనుకుంటూనే ఉపవాసం అయితే ఉన్నానండి. ఎందుకంటే ఇంకా యూపీ వచ్చిన తర్వాత కూడా నాకు హెల్త్ సెట్ అవ్వలేదని చెప్పాను కదండీ! కొంచెం నీరసంగా అట్లాగే ఉంటుంది. సో, బట్ దేవుని పైన భారం వేసి ఉపవాసం అయితే ఉన్నాను. సాహితీ, సాత్విక్ ఇద్దరికీ కూడా తలస్నానం చేయించేసాననమాట మార్నింగే. వాళ్ళిద్దరూ కూడా చక్కగా దేవుని దగ్గర దీపారాధన చేసుకుని, ధూపం అవి వెలిగించి నమస్కారం అయితే చేసుకున్నారు. శివరాత్రి ముందు రోజు ఫిబ్రవరి 14th Valentine's day కదండీ! వాలెంటైన్స్ డే రోజున అర్జున్ నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అనేది సో వీడియోలో చూపిస్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయలేదండి. ఇంకా నేను ఉపవాసం, అర్జున్ కూడా ఏమీ స్పెషల్గా ఏమీ వద్దు, పాలు రస్కులు ఇచ్చే అన్నారు. సో అందుకని ఇంకా పిల్లలు కూడా రస్కులు తింటామన్నారు. అందుకని బ్రేక్ఫాస్ట్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. సో పిల్లలిద్దరికీ పాలు, అర్జున్కి కాఫీ, రస్కులు ఇచ్చేసాను.
మార్నింగ్ మార్నింగే సాత్విక్ ఒక ఘనకార్యం చేశాడండి. నేను వీడియో షూట్ చేసుకునే ట్రైపోడ్ ఉంటుంది కదండీ! ఫోన్ ఫిక్స్ చేసుకుని వీడియో షూట్ చేసుకుంటాను. ఆ ట్రైపోడ్‌తో ఆటలాడి దాన్ని ఇరగ్గొట్టి పక్కన పెట్టేశాడనమాట. నేను ట్రైపోడ్ లేదేంటి అని వెతుక్కుంటున్నానండి. అది ఇరిగిపోయింది అని నేను తిడతానేమో అని తలుపు వెనకాల ఒక షెల్ఫ్ లాగా ఉంటదనమాట. అందులో దాచాడండి. నేను ట్రైపోడ్ ఏది, ట్రైపోడ్ ఏది అని వెతుక్కుంటుంటే తలుపు వెనకాల ఏమన్నా ఉందేమో చూడమ్మా అని వాడే చెప్పాడండి. ఇరిగిపోయి ఉందనమాట. ఎవరు ఇరగ్గొట్టారు అంటే నాకు తెలీదు, నాకు తెలీదు అని మొత్తం మీద వాడే ఇరగ్గొట్టేసి పక్కన పెట్టాడనమాట. నా ట్రైపోడ్ ఇరగ్గొట్టేసి ఎలా డాన్సులు చేస్తున్నాడో చూడండి. ఇంకా కోప్పడినా రాదు కదండీ! ఇంక అందుకని ఏం అనలేదు. సో, అది కూడా ఎప్పుడో తీసుకున్న ట్రైపోడ్‌లెండి. చిన్న సెల్ఫీ స్టిక్‌లా ఉంటుంది. ఆ ట్రైపోడ్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నగా ఉంటుంది. కిచెన్‌లో పెట్టుకోవడానికి బావుంటుంది కాబట్టి ఎక్కువగా నేను అదే యూస్ చేస్తాను. పెద్ద ట్రైపోడ్ ఉంది కానీ దాన్ని నేను ఎక్కువగా యూస్ చేయననమాట. సో, మళ్ళీ ఇప్పుడు ఒక చిన్న ట్రైపోడ్ లాంటిది ఏదైనా బుక్ చేసుకోవాలి. ఇంకిక్కడ మా కింద పార్క్‌లో శివాలయం ఉంటుంది కదండీ! ఇంక అక్కడికైతే వెళ్తున్నాము. సీతారాం తాతయ్య గారి ఇంటి ఎదురుగా ఈ త్రిదళాలు అంటే బిల్వ పత్రాలు ఉంటాయి కదండీ! అవి నేను తీసుకుని వాటర్‌లో వేసుకున్నాను. అయినా సరే సీతారాం తాతయ్య గారు నేను కోసిస్తాను ఉండండమ్మా, మంచివి కోసిస్తాను అని అంటున్నారనమాట. ఆ కొమ్మలో, వేర్లో ఏవో కొంచెం తీసి నీటిలో వేస్తారండి వాళ్ళు. ఇక్కడ వాళ్ళు. అదేదో తీద్దామని సీతారాం తాతయ్య గారు పాపం ట్రై చేశారు గానీ మార్నింగ్ నుంచి చాలామంది ఆహ్, ఆహ్, బిల్వపత్రాలు కోసుకొని వెళ్ళారు గదా! కనిపించలేదనమాట. తాతయ్య గారు కొన్ని ఆకులైతే తీసిచ్చారనమాట.
సీతారాం తాతయ్య గారిని చూస్తే భలే హ్యాపీ అనిపిస్తదండి నాకు. అందరినీ చాలా ప్రేమగా నోరారా పలకరిస్తారు. మార్నింగ్ లేచిన వెంటనే
టెంపుల్‌కి వెళ్ళిపోతారండి. పార్క్‌లోనే టెంపుల్ ఉంటుంది కదా! ఫస్ట్ ఆయన లేచిన వెంటనే టెంపుల్‌కి వెళ్ళిపోయి అక్కడ శివయ్యకి, శ్రీరామచంద్రుడికి సాష్టాంగ నమస్కారం చేసుకుని వస్తారనమాట. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే గుమ్మంలో చైర్ వేసుకుని కూర్చుని, కాలనీలో ఎవ్వరు కనిపించినా సరే అండి, ఇటువైపు ఎవ్వరు వెళ్తున్నా సరే వాళ్ళందరినీ సీతారాం, జై శ్రీరామ్ అని పలకరిస్తారు. తెలిసిన వాళ్ళైనా, తెలియని వాళ్ళైనా ఎవరినైనా సరే అలా నోరారా పలకరిస్తారనమాట. తాతయ్య గారిని చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తది. ఇంకిక్కడ కింద పార్క్‌లోనే మాకు శ్రీరాముని టెంపుల్ ఉంటుంది కదండీ! టెంపుల్ పక్కన ఈ విధంగా చిన్న శివాలయం కూడా ఉంటుందనమాట. చాలా వీడియోస్‌లో నా వీడియోస్‌లో మీరు చూసే ఉంటారు. కార్తీక మాసంలో ప్రతి సోమవారం అలాగే ఈ విధంగా మహాశివరాత్రి టైంలో ఇక్కడే నేను పూజ చేసుకుంటాననమాట. బయట ఎక్కడికి టెంపుల్‌కి వెళ్ళనవసరం లేదు.
ఇక్కడ ఎక్కువ మాకు దగ్గరలో టెంపుల్స్ కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఉన్నాయి గానీ ఎప్పుడు వెళ్ళలేదు. మా పార్క్‌లోనే శివాలయం ఉంటుంది కదండీ! ఇంకా శ్రీరాముడి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ వాళ్ళందరూ ఏంటంటే ఏ ఫెస్టివల్ అయినా సరే అండి, వీళ్ళు గ్రాండ్‌గా సెలబ్రేట్ చేసుకునే ఏ ఫెస్టివల్స్ అయినా సరే కాలనీలో అందరూ కూడా ఈ పార్క్‌లో ఈ టెంపుల్ దగ్గరకొచ్చి అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. హోలీ, దివాళీ ఇటువంటి ఫెస్టివల్స్ అన్నీ కూడా ఫస్టు ఈ టెంపుల్‌కి వచ్చి ఇక్కడ అందరూ కూడా విష్ చేసుకోవడం, సో పూజలు చేసుకోవడం అలా ఉంటదనమాట. అందరూ కలిసి చేసుకుంటారు. ఇది శ్రీరాముడి టెంపుల్ అనమాట. సీతారామ లక్ష్మణ విగ్రహాలు అసలు ఎంత అందంగా ఉంటాయోనండి. అలంకరణ కూడా చాలా అందంగా అలంకరిస్తారనమాట. డ్రెస్‌లు గాని అవన్నీ కూడా కలర్స్ చాలా బావుంటాయండి. ఆ విగ్రహాలను అలా చూస్తూ ఉండాలి అనిపిస్తదనమాట. ఈ టెంపుల్‌కొస్తే నాకసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇంకా టెంపుల్‌కి వెళ్ళి నమస్కారం చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ ఒక బాబు ఉంటాడండి మా ఇంటి పక్కననమాట. ఎంత క్యూట్‌గా ఉంటాడో, అందరి దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా అర్జున్ ఇక్కడ ఎత్తుకుని కొంతసేపు అట్లా ఆటలాడుతున్నారు. సీతారాం తాతయ్య గారు మంచిగా ఆడిస్తారండి ఆ బాబుని. ఇక్కడ పూజ చేసుకునే ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేస్తున్నా సరే, లేదంటే ఈ విధంగా టెంపుల్స్‌కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే అండి, పైన ఖచ్చితంగా మేలు ముసుగు వేసుకుంటారనమాట. అంటే నేను చున్నీ పైకి వేసుకున్నాను కదండీ! ఎందుకు లక్ష్మి అలా వేసుకున్నావు అని అడుగుతారేమో అని ముందే చెప్తున్నాను. ఇక్కడ వాళ్ళ పద్ధతనమాట. దేవస్థానంకి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసుకుంటున్నా, లేదంటే పెద్దవాళ్ళు ఎవరొచ్చినా చక్కగా పైన మేలు ముసుగు వేసుకుంటారండి. ఇక్కడ పద్ధతనమాట. మనం ఎక్కడుంటే అక్కడ ఆ పద్ధతులను పాటించడం మంచిదే కదండీ! అది మంచి పద్ధతయితే గనక పాటించడంలో తప్పు లేదు కదా! నేను కూడా ఇక్కడ ఏ దేవస్థానానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అట్లా చున్నీ ఉంటే చున్నీ, లేదంటే చీర ఉంటే చీర పైన అట్లా మేలి ముసుగేలాగా వేసుకుంటాననమాట. ఒకవేళ మనం వేసుకోకుండా నమస్కారం చేసుకుంటున్నాం అనుకోండి, అందరూ మనల్నే చూస్తారనమాట. అంటే వీళ్ళిక్కడ వాళ్ళు కాదు అన్నట్టు వాళ్ళకి తెలిసిపోతదనమాట. అందుకని నాకు అలవాటయిపోయిందండి. ఇక్కడ గుడికి వెళ్తున్నా, ఎక్కడ నమస్కారం చేసుకుంటున్నా చక్కగా అట్లా మేలు ముసుగైతే వేసుకుంటాను. మంచి పద్ధతే కదండీ అది. సో, అందుకనే పాటిస్తాను. ఇంక ఇంటికొచ్చిన తర్వాత సాహితీ, సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి కొంతసేపు చదివిస్తున్నానండి. ఈ మంత్ 26th నుంచి సాహితీ, సాత్విక్ వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్ అనమాట. నెక్స్ట్ మంత్ 13th వరకు ఉన్నాయి. 13th తర్వాత వాళ్ళకి ఒక 10-15 డేస్ హాలిడేస్ ఇస్తారండి. తర్వాత మళ్ళీ వాళ్ళకి 4th standard lessons అవన్నీ కూడా స్టార్ట్ చేసేస్తారనమాట. 26 నుంచి ఎగ్జామ్స్ కాబట్టి ఇంక వీళ్ళకి ప్రతిరోజు రివిజన్ టెస్టులు ఇవన్నీ పెడుతున్నారు. ఇంకా కొంచెం బిజీ అనమాట సాహితీ, సాత్విక్ వాళ్ళు. వాళ్ళతో పాటు నేను కూడా బిజీ అండి. వాళ్ళకి ఎగ్జామ్స్ అయ్యే వరకు నాకు కూడా స్ట్రెస్ అనేది ఉంటుంది. వాళ్ళని చదివించడం ఇవన్నీ కూడా. మా సాహితమ్మ ఓకే అండి, బాగానే చదివేసుకుంటుంది. కానీ మీకు తెలుసు కదా, మా సాత్వికే నన్ను ఎక్కువగా విసిగిస్తూ ఉంటాడు. ఇంకా టెంపుల్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని కొంతసేపు కూర్చోబెట్టి చదివించాను.
ఇంకా ఈరోజు లంచ్‌లోకి పిల్లలకి, అర్జున్‌కి చాలా సింపుల్‌గా వెజిటబుల్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత స్వెటర్ తీసేసి <laughs> ఉండగలుగుతున్నామండి. ఇప్పుడు మార్నింగ్ టైంలో కొంచెం చాలా వరకు చలి తగ్గిందనమాట. మంచిగా ఎండొస్తుంది మార్నింగ్ టైంలో. మళ్ళీ ఈవినింగ్ 4, 4:30 ఆ టైంకి మళ్ళీ చలి స్టార్ట్ అవుతుందనమాట కొంచెం. అంటే స్వెటర్స్ వేసుకునే అంత చలి అయితే ఉంది ప్రస్తుతానికి. ఇంకా ఒక 1 వీక్ 10 డేస్‌కి మొత్తానికి చలి తగ్గుతుందండి. స్వెటర్స్ తీసి పక్కన పెట్టేస్తాము. సో, అంత చలి అయితే తగ్గుతుందనమాట. ఇంకా శివరాత్రితో చలి శివ శివ అంటూ వెళ్ళిపోతుంది అంటారు కదండీ! సేమ్ అనమాట. నేను ఈ వింటర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి శివరాత్రి ఎప్పుడొస్తుందా? ఈ చలి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా? అనే వెయిట్ చేస్తూ ఉంటానండి. సో, మొత్తానికి శివరాత్రి అయిపోయింది. సో, చలి కూడా ఇంకొక 1 వీక్ 10 డేస్‌లో పూర్తిగా తగ్గుతుంది. ఇక్కడ మనం సమ్మర్‌ని భరించొచ్చు. వర్షాకాలం కూడా పర్వాలేదు గానీ, వింటర్ సీజన్‌ని మాత్రం అస్సలు భరించలేమండి. విపరీతమైన చలి ఉంటుంది. ఇంకా వింటర్‌లో డే ప్రొడక్టివ్‌గానే ఉండదండి అసలు. ఒక పెరుగు, మజ్జిగ లాంటివి అస్సలు వాడము. ఈ 3 మంత్స్ నుంచి పెరుగు కానీ, మజ్జిగ కానీ వేసుకోవడానికి ఉండదు. అలాగే దోసలు, ఇడ్లీ లాంటివి కూడా టేస్టీగా తినలేమనమాట. పిండి ఫర్మెంట్ అవి అవ్వదు కదండీ! సో, అలా మొత్తానికి వింటర్ కష్టాలైతే తగ్గుతున్నాయండి. ఇంకొక 10 డేస్‌లో క్లైమేట్ కొంచెం నార్మల్ అవుతదనమాట. ఎండలవి పెరుగుతాయి. చలి పూర్తిగా తగ్గుతుంది. ఇంకిక్కడ నేను వెజిటబుల్ పులావ్ చాలా సింపుల్‌గా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నా స్టైల్‌లో నేను వెజిటబుల్ పులావ్ ఏ విధంగా తయారు చేస్తాను, చాలా టేస్టీగా, చాలా సింపుల్‌గా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. కుక్కర్‌లో తయారు చేస్తున్నానండి. సో, ఫస్ట్ మీరు కుక్కర్‌లో ఘీ కానీ, లేదంటే ఆయిల్ కానీ, లేదంటే 2 కలిపి గానీ తీసుకోండి. నేను కొంచెం ఘీ, కొంచెం ఆయిల్ 2 కలిపి తీసుకున్నాను. ఆ ఆయిల్‌లో హోల్ గరం మసాలా వేసి ఫస్టు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో కూడా వేసి మంచిగా మగ్గించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి 1 టేబుల్ స్పూన్ బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులో మీ దగ్గర అవైలబుల్ ఉన్న వెజిటబుల్స్ అన్నీ కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. నేనైతే బంగాళాదుంప, పచ్చి బఠానీ, బీన్స్ వేసాను. అలాగే మెంతికూర ఉందండి. మెంతికూర కూడా ఒక 2 చిన్న కట్టలు మెంతికూర కూడా వేసాను. మెంతికూర వేస్తే చేదొచ్చేస్తుందేమో అని అనుకుంటారేమో, అస్సలు కాదండి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మెంతికూర గానీ, పాలకూర గానీ మీ దగ్గర అవైలబుల్ ఉంటే గనక సన్నగా కట్ చేసి వేసుకోండి. చాలా బావుంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక చిన్న కప్పులో పెరుగు తీసుకొని అందులో ఉప్పు, కారం, కొంచెం పసుపు, గరం మసాలా గానీ, లేదంటే చికెన్ మసాలా గానీ వేసుకోండి. ఇక్కడ నేను కొంచెం చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. అలాగే ధనియా పౌడర్.
చికెన్ మసాలా కూడా అవైలబుల్ లేకపోతే కనుక ఈ బిర్యానీ మసాలా కానీ పులావ్ మసాలా కానీ ఉంటాయి కదండి, సో అవైనా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ కూడా పెరుగులో మంచిగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. చూసారు కదా, మంచి మసాలా పేస్ట్ అనేది రెడీ అయింది. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనం ముందుగా మగ్గించుకున్నాం కదండి కూరగాయ ముక్కలు ఇవన్నీ, సో ఇందులో వేసేసి బాగా కలుపుకోండి. సో ఇదంతా ఈ కూరగాయ ముక్కల్లో బాగా కలిసి మనకి పైకి ఆయిల్ రావాలన్నమాట. అంతవరకు మీరు మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఈ మసాలా ఫ్రై అవుతూ ఉంటే మంచి ఫ్లేవరు, మంచి స్మెల్ వస్తాయండి. మీరు కావాలంటే కొంచెం పెరుగు డైరెక్ట్ కూరగాయ ముక్కల్లో కూడా వేసేసుకుని తర్వాత స్పైసెస్ వేసుకోవచ్చు. బట్ ఈ విధంగా మనం ముందుగా పెరుగులోనే స్పైసెస్ అన్నీ కలుపుకుని వేసుకుంటే కనుక చాలా బాగుంటుందన్నమాట ఫ్లేవర్. చూసారు కదండి, ఆ మసాలా మంచిగా కలిసిపోయింది, పైకి ఆయిల్ అట్లా తేలుతుందనమాట. మీరు ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి మగ్గించేసుకుంటే చక్కగా ఆ మసాలా మొత్తం కూరగాయ ముక్కల్లో మంచిగా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే నార్మల్ సోనా మైసూర్ రైస్ ఉంటుంది కదండి, ఇంట్లో మనం వండుకోవడానికి ఉపయోగించే రైస్ ఏదన్నా సరే వేసుకోవచ్చు. బాస్మతి రైస్ అయితే కనుక మీకు తెలుసు కదండి, ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. నార్మల్ రైస్ అనుకోండి, గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. సో రైస్ వేసిన తర్వాత ఈ విధంగా మంచిగా కలిపేసి వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంక ఇందులో మీరు పన్నీర్ కానీ, మష్రూమ్స్ కానీ, మీల్ మేకర్ కానీ మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా ఎక్కువ పిల్లలకి ప్రోటీన్ అందించినట్టు ఉంటుందన్నమాట. ఈ విధంగా తగినంత వాటర్ వేసేసి పైన కొత్తిమీర, పుదీనా అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి. సో నా దగ్గర పుదీనా ఉంది కొంచెం, సో పుదీనా అయితే వేసాను. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని దాన్ని అడ్జస్ట్ చేసుకుని ఇంకా కుక్కర్ విజిల్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. 3 విజిల్స్ రానవసరం లేదు. బాస్మతి రైస్ కాబట్టి 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే మనం వాటర్ తక్కువ వేస్తాం కాబట్టి. 2 విజిల్స్ వేయించుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుందన్నమాట. చాలా సింపుల్గా చాలా టేస్టీగా వెజిటేబుల్ పులావ్ నేను ఈ విధంగా తయారు చేస్తానండి. ఈ పద్ధతిలో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటాయి. పిల్లలకి మార్నింగ్ స్కూల్ బాక్స్లోకి పెట్టడానికి కానీ, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకి, నైట్ డిన్నర్లోకి చాలా సింపుల్గా అయిపోవాలి, పోషకాలు ఎక్కువ ఉన్న ఫుడ్ పిల్లలకి పెట్టాలి అనుకుంటే కనుక ఈ వెజిటేబుల్ పులావ్ పర్ఫెక్ట్ చాయిస్ అనమాట. ఇందులో మీరు ఇంకా చెప్పాను కదండి, పన్నీర్ కానీ సోయా చంక్స్ ఇటువన్నీ యాడ్ చేసుకుంటే కనుక ఇంకా బాగుంటుంది. పిల్లలకి మంచి ప్రోటీన్ కూడా అందుతుందన్నమాట.
సో, అలాగే అందులో నేను మెంతికూర కూడా వేశాను కదండీ! ఆ మెంతికూర ఫ్లేవర్ అవన్నీ కూడా చాలా బావుంటాయి. పిల్లలకి కూడా చాలా హెల్తీ. అండ్ సాహితీ, సాత్విక్ ఇద్దరూ చాలా ఎంజాయ్ చేస్తూ బావుందమ్మా, బావుందమ్మా అంటూ తిన్నారనమాట. ఇంకా అందులోకి నేను స్పెషల్‌గా కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదండి. పిల్లలైతే పెరుగు వేసుకుని, అర్జున్‌కి కొంచెం పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. సో, వేసుకుని చాలా సింపుల్‌గా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా చెప్పాను కదండీ! ఫిబ్రవరి 14th Valentine's day రోజున అర్జున్ నాకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చారు అని. ఇదే అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండీ! ఫోన్ తీసుకోవాలి అనుకుంటున్నాను. ఏం ఫోన్ తీసుకుంటే మంచిది అని అడిగాను కదా! నలుగురు, ఐదుగురు కామెంట్ చేశారనమాట. శాంసంగ్ తీసుకోమని, ఇంకా ఏవో ఫోన్లు అయితే చెప్పారు. నేను ఒక 2 ఫోన్లు సెలెక్ట్ చేసుకున్నాను అని చెప్పాను కదండీ! అర్జున్ అందులో ఒక ఫోన్ అయితే తీసుకొచ్చేసారనమాట. నాకు తెలీదండి. అంటే తీసుకోవాలని అనుకున్నాను గానీ, ఇంత తొందరగా అర్జెంట్‌గా తీసుకోవాలని అనుకోలేదనమాట. అన్నీ చూసి బెస్ట్ ఏదో చూస్ చేసుకున్న తర్వాత తీసుకుందాం అని అనుకున్నాను. బట్ అర్జున్ వాలెంటైన్స్ డేకి గిఫ్ట్ ఇవ్వాలి, సర్ప్రైజ్ ఇవ్వాలి అన్నట్టు. సో, ఆ రోజే ఫోన్ అయితే కొని తీసుకొచ్చేసారు. ఇది Vivo x300 అండి. నేను ఒక 2 ఫోన్లు చూస్ చేసుకున్నాను అన్నాను కదా! సో, అందులో ఇది కూడా ఒకటనమాట. సో, ఇది ఫోటోస్ గానీ, వీడియోస్ గానీ క్లారిటీ చాలా బాగా వస్తాయి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు నేను షూట్ చేస్తున్న ఫోను తీసుకుని 3 ఇయర్స్ దాటేసిందండి. 4th year running అనుకుంటా. సో, వీడియోస్ మంచిగానే వస్తున్నాయి. బ్యాక్ కెమెరా నుంచి వీడియోస్ మంచిగా వస్తున్నాయండి. ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తుంటే ఎందుకో సరిగా రావట్లేదు అని అనిపిస్తుందనమాట. సెల్ఫీ వీడియోస్ గానీ, సెల్ఫీ ఫోటోస్ గానీ మంచిగా రావట్లేదండి. కొంచెం అంటే 4th year running అంటే ఆ వీడియో క్లారిటీ గానీ, ఫోటోస్ క్లారిటీ గానీ తగ్గుతాయి కదండీ! సో, అందుకని కొంచెం క్లారిటీ అవి తగ్గాయి. సో, అందుకని కొత్త ఫోన్ తీసుకోవాలి అని అనుకున్నాను. Vivo x300 phone అయితే తీసుకున్నాననమాట. ఈ ఫోన్ ఏంటంటే ప్రెజెంట్ నేను యూజ్ చేస్తున్న ఫోన్ కంటే కూడా చాలా చిన్నగా ఉందండి. చిన్నగా అనిపిస్తుందనమాట. నాకెందుకో కొత్తగా అనిపిస్తుంది. ఇది అలవాటయ్యే వరకు నాకు అలాగే ఉంటుందేమో. బట్ వీడియోస్, ఫోటోస్ అయితే చాలా మంచిగా వస్తున్నాయి. నేను ప్రెజెంట్ యూజ్ చేస్తున్న ఫోన్ కూడా వివోనే అండి. వివో 27 అనుకుంటా. ఆ ఫోన్ కూడా వీడియోస్, ఫోటోస్ చాలా క్లియర్‌గా, చాలా క్వాలిటీగా వస్తాయండి. అయితే ఈ మధ్య ఎందుకో ఫ్రంట్ కెమెరా క్వాలిటీ తగ్గిపోయిందండి. ఫ్రంట్ కెమెరాతో వీడియో తీసుకున్న, ఫోటోస్ తీసుకున్నా అంత క్లియర్‌గా రావట్లేదనమాట. క్వాలిటీగా రావట్లేదు. సో, అందుకనే కొత్త ఫోన్ తీసుకోవాలి అని అనుకున్నాను. 4 ఇయర్స్ అయిపోయింది కాబట్టి వీడియోస్ గానీ, ఫోటోస్ గానీ క్లారిటీ తగ్గిపోతుందిలెండి. సో, కానీ ఆ ఫోను అంటే ఇప్పుడు ప్రెజెంట్ నేను షూట్ చేస్తున్న ఫోను నా లక్కీ ఫోనండి. నేను me telugammayi Laxmi channel start చేసినప్పుడు తీసుకున్న ఫోననమాట. ఆ ఫోన్‌తోనే నేను me telugammayi Laxmi వీడియోస్ అన్నీ షూట్ చేశాను. 1 ఇయర్ లోపే నాకు మానిటైజేషన్ అయిపోయింది. ఫస్ట్ శాలరీ కూడా అందుకున్నాననమాట.
అందుకని నాకది చాలా లక్కీ ఫోన్ అనమాట. ఇప్పటికే ఆ ఫోన్ అంటే నాకు చాలా ఇష్టం. దాన్ని అస్సలు వదిలిపెట్టాలనిపించట్లేదండి. అర్జున్ ఒక 2 మంత్స్ బ్యాక్ నుంచి కూడా అంటున్నారనమాట. నీకు ఫ్రంట్ కెమెరా, ఫ్రంట్ వీడియో సరిగ్గా రావట్లేదు. ఫోన్ మార్చాలి, మార్చాలి అన్నా సరే నాకు ఆ ఫోన్ని వదలాలి అనిపించక కొత్త ఫోన్ తీసుకోవాలని అనుకున్నాను గానీ అలా వాయిదాలు వేస్తూ వస్తున్నాననమాట. బట్ ఇప్పుడైతే అర్జున్ కొత్త ఫోన్ గిఫ్ట్‌గా ఇచ్చారు వాలెంటైన్స్ డే రోజున. చాలా హ్యాపీ. ఇంకా పాత ఫోన్ కూడా ఏమి ఎక్స్‌చేంజ్ చేయనండి. అది కూడా నాతోనే పెట్టుకుంటాను. అందులో కూడా వీడియోస్ అవి షార్ట్ వీడియోస్ అటువంటివి షూట్ చేసుకుంటాను. ఇంకిక్కడ ఈవినింగ్ టైంలో సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను. కింద టెంపుల్ దగ్గర పూజలు చేస్తున్నారండి. వెళ్ళాలి అని అనుకున్నాను కానీ ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నాకు కొంచెం హెడేక్ స్టార్ట్ అయింది. అందుకని ఇంక ఇంట్లోనే ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. కిందకి వెళ్ళలేదు. సాహితీ, సాత్విక్ ఇద్దరు వెళ్ళారండి. పూజ అయ్యే వరకు చక్కగా అక్కడ కూర్చొని ప్రసాదాలు అవి తీసుకుని వచ్చారు. ఈసారి అసలు ఉపవాసం ఉంటానో, ఉండనో, ఉండగలనో లేదో అని అనుకున్నాను గానీ ఆ శివయ్య దయ వల్ల ఉపవాసం అయితే ఉన్నానండి. సో, నీరసం ఏమీ లేదు గానీ ఇంకా లైట్‌గా హెడేక్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఈ పూట నేను భోజనం గానీ, టిఫిన్ గానీ ఏం చేయనండి. ఫ్రూట్స్ తింటాను. ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసుకున్నాననమాట. అది తింటాను. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పూజ చేసుకున్న తర్వాత అప్పుడు ఫుడ్ తీసుకుంటాను. ఇంకిక్కడ కింద సాహితీ, సాత్విక్ ఇద్దరు పూజకు వెళ్ళారు కదండీ! సో, ప్రసాదాలు తీసుకొచ్చారు. పంచామృతం ఇస్తారండి ఇక్కడ. ఎంత బావుంటుందో. ఆ పంచామృతం తాగి ఫ్రూట్ సలాడ్ అయితే తిన్నాను. ఇంకా 12:30 వరకు అయితే ఉండగలిగాననమాట. 12:30 వరకు సద్గురు లైవ్ వస్తుంది కదండీ! ఇంకా అది చూస్తూ ఓం నమః శివాయ అంటూ 12:30 వరకు అయితే కూర్చున్నాను. ఇంకా మార్నింగ్ లేవాలి, పిల్లలకి లంచ్ అవి ప్రిపేర్ చేయాలి కదండీ! సో, అందుకని ఇంకా 12:30కి అయితే పడుకున్నాననమాట. మహాశివరాత్రి ఈ ఇయర్ ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం, వీడియోని హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి natural vlogతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.